ఈరోజు దేవుని మాట అపోస్తలుడైన పౌలు గలతీలకు వ్రాసిన పత్రిక 1వ అధ్యాయం 10వ వచనము. ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొని చూచున్నానా? నా దేవుని దయను సంపాదించుకొని చూచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకపోవుదును. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, అపోస్తలుడైన పౌలు భక్తుడు గలతీల సంఘానికి వ్రాస్తున్న పత్రిక ఇది. ఆయన ఏమని చెప్తున్నాడు? మనుషుల దయను సంపాదించుకొని చూచున్నానా? దేవుని దయను సంపాదించుకొని చూచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేనిప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడునైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనం కూడా చాలాసార్లు దేవుని యొక్క కృపను, దేవుని యొక్క వాత్సల్యమును మర్చిపోయి మనము ఎవరిని సంతోషపెట్టగోరుతాము? సంతోషపెట్టడానికి మనము చూస్తూ ఉంటాము. ఎవరినది? మనుషులను. ఏపాటివాడు మనిషి, ఏపాటివాడు నేనైనా ఏపాటి దాన్ని. మనము మట్టి పాత్రము, నీటి ఆవిరి వంటి వారము, నీటి బుడగ వంటి వారము. అల్పమైన జీవితం మనది. మరి అల్పమైన జీవితాన్ని కలిగిన మనందరము అల్పమైన వారమే. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ అల్పమైన వారే. ఈ అల్పమైన శరీరము, అల్పమైన జీవితము దేవుని యొక్క కృపలో ఉంటే, దేవుని యొక్క దయలో ఉంటే ఎంతగానో అభివృద్ధి, ఎంతగానో ఆశీర్వాదాలు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఈ అల్పమైన బ్రతుకు ఎవరి చేతిలో ఉంచాలి? మనము దేవుని చేతిలో ఉంచాలి, దేవుని యొక్క కృపలో ఉంచాలి. దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునేటట్లు మనము ఆయన మీద భారం వేసి జీవించాలి. మనుషులను సంతోషపెట్టగోరుచున్నామా? ఒకసారి ఆలోచించుకుందాం. నేనైనా నువ్వైనా మా వాక్యం వింటున్న మనమందరము ఎవరిని సంతోషపెట్టగోరడానికి మనం ఇష్టపడుతున్నాము? దేవుని యొక్క దయకు పాత్రలుగా ఉండడానికి ఇష్టపడుతున్నామా? మనుషుల యొక్క దయకు పాత్రలుగా ఉండడానికి ఇష్టపడుతున్నామా? మనుషులను సంతోషపెట్టడానికి చూస్తున్నామా? దేవుణ్ణి సంతోషపెట్టడానికి చూస్తున్నామా? ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మనుషుల దయను సంపాదించడం కోసం చూస్తున్న వారమైతే ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి మనము అది విడిచిపెడదాం. ఆ స్వభావాన్ని మనం పూర్తిగా విడిచిపెడదాం. ఎందుకంటే మనుషుల్ని సంతోషపెట్టడం ఎవరి తరము కాదు. నువ్వైనా నేనైనా మనందరము మనుషుల కోసం ఏదైనా చేయాలి అన్నా, వారి కోసం ఏదైనా సంతోషపరచడానికి ఏదైనా చేయాలి అనుకున్నా వారి యొక్క సంతోషం ఎన్ని రోజులు ఉంటుంది? ఒక రోజు, 2 రోజులు, వారం, నెల, తర్వాత మరలా మర్చిపోవడం. దేవుణ్ణే మర్చిపోయారు కదా. నువ్వు సంతోషపెట్టే ఏ క్రియ అయినా ఏ పనైనా ఎన్ని రోజులు గుర్తుపెట్టుకుంటారు? ఓ నెల రోజుల తర్వాత నేను అలా చేశాను కదా, నాకు ఏదైనా సహాయం చేస్తారేమోనని నువ్వు అడిగితే నువ్వు చేసిన వారు ఎప్పుడో మర్చిపోతారు. నువ్వు అడిగిన దానికి ఏమీ జవాబు రాదు. అయ్యో, నేను ఆ రోజు సహాయం చేశాను, వారిని సంతోషపెట్టాను, వారిని సమాధాన స్థితిలో ఉంచాను, అది ఆర్థికంగా కావచ్చు, ఏదైనా కావచ్చు, నేను ఈ రీతిగా చేశానే, ఈరోజు నాకు సహాయం చేయలేకపోతున్నారని నువ్వు బాధపడుతూ ఉంటావు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం మనుషులను సంతోష పెట్టడానికి ఏమాత్రం సరిపోము. వారిని సంతోషపెట్టేది ఎవరు? దేవుడే. దేవుడు సంతోష పెట్టాలి కానీ మనము సంతోష పెట్టాలి అని చూసినప్పటికీ మనం సంతోష పెట్టలేని పరిస్థితిలో ఉంటాము. మరి మనుషులను ఎందుకు సంతోష పెట్టడానికి ఇష్టపడుతున్నావు? ఒకవేళ ఈ సమయంలో వాక్యం వింటున్న ఈ సమయంలో ఒక్కొక్కరి ఖరీదైన గిఫ్ట్లు ఇస్తాం. ఎందుకు? వారు ఇష్టపడాలి అని, వారు మనల్ని ప్రేమించాలి అని. ఎందుకు అటువంటి ఖరీదైన గిఫ్ట్లు, ఎందుకు ఖరీదైన బహుమతులు, దేనికి? ఏమైనా ప్రయోజనమా? వాటి వల్ల నిరాశ నిస్పృహలు తప్ప, బాధ వేదన తప్ప ఏమాత్రము నీకు సంతోషం ఉండదు. నువ్వు దేవుని సంతోష పెట్టాలని కోరితే, నువ్వు దేవుని యొక్క దయను పొందాలని నువ్వు కోరుకుంటే, నువ్వు దేవుని సంతోష పెట్టడానికి ఇష్టపడు. ఎలా సంతోష పెట్టాలి ఆ దేవుణ్ణి? ఆయన దేవుడు కదా, ఎలా ఇష్టపడతాడు? ఎలా ఇష్టపడేలా చేయాలి? ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఆయన ఆజ్ఞలకు లోబడి జీవించడమే దేవునికి ఇష్టమైన క్రియ. ఆయన యొక్క పోలికలలో నడవడమే ఆయనకి ఇష్టమైన పని. ఆయన సంతోషపడే విధానంగా మనం నడుచుకోవడమే. సినిమాలు చూస్తున్నామా? మానివేయాలి. సిగరెట్ తాగుతున్నావా? మానివేయాలి. నా తమ్ముడా, అన్న, ఒకవేళ త్రాగుడుకు బానిస అయిపోయి నువ్వు జీవిస్తున్నావా? ఈరోజే తమ్ముడు అన్న మానేయండి. ఎందుకు? దేవుని యొక్క సంతోషాన్ని పొందలేని పరిస్థితిలో ఉండేవారంగా ఉంటాము వాటికి అలవాటు పడితే. దేవుని యొక్క సంతోషము, దేవుడిచ్చే సంతోషము, దేవుడిచ్చే సమాధానాన్ని పొందుకోవాలి అంటే ఆ దేవుడికి ఇష్టం కానివన్నిటినీ విడిచిపెట్టాలి. విడిచిపెట్టి ఆయన కృపను, ఆయన దయను పొంది ఆయన ఆజ్ఞలు పాటిస్తూ హృదయాన్ని పూర్తిగా ఆయనకు సమర్పించాలి. ఎప్పుడైతే హృదయాన్ని ఆయనకు సమర్పిస్తావో దేవుడు నిన్ను ఇష్టమైన పాత్రగా ఉపయోగించుకుంటాడు. అన్ని విధాల అన్ని వేళలా నీకు తోడుగా నీడగా ఉంటాడు. ఆయన రెక్కల క్రింద ఆశ్రయము కలుగజేస్తూ, ఆరోగ్యకరమైన రెక్కల క్రింద నీకు ఆరోగ్యాన్ని కలుగజేస్తూ ఈ జీవిత ప్రయాణంలో నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటాడు. నీకు సమాధానమే, ఎటు వెళ్ళినా సమాధానమే, కూర్చున్నా సమాధానం, నిలబడినా సమాధానమే, పండుకున్నా సమాధానమే, నువ్వు నడిచినా సమాధానం, ప్రయాణంలో సమాధానమే. నీ హృదయం సమాధానంతో నిండిపోతుంది. ఎందుకు? సమాధానానికి కర్త అయిన దేవుడు నీలో కొలువై ఉన్న కారణాన్ని బట్టి దేవుడు నీకు అన్ని వేళలా నీకు తోడుగా నీడగా ఉంటాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనము ఆయన సమాధానాన్ని మనం పొందుకోవాలి అంటే, ఆయన సంతోషపెట్టాలి అంటే హృదయంలో ఎవరు ఉండాలి? దేవాది దేవుడు ఉండాలి. ఆయన కృప నిండుకున్న వారమై మనము ఆయనలో సేవిస్తూ ఉంటే మనం చూసి ఆయన సంతోషపడే దేవుడుగా ఉన్నాడు. సంతోషపడి ఆయన మన జీవితంలో మరింత కార్యాలు చేస్తూ ఉంటాడు. అదే మనుషులను సంతోషపెడితే వారు కొన్ని నెలలు, కొన్ని రోజులు, కొన్ని గంటలు మాత్రమే సంతోషపడతారు, మరలా నిన్ను విడిచిపెట్టే పరిస్థితి. ఆ దేవుని యొక్క, దేవాది దేవుని యొక్క చేతుల్లో ఉండి మనము నడవగలిగితే, ఆయన చేతులు పట్టుకొని మనం ముందుకు సాగిపోతూ ఉంటే ఆయన సంతోషపడుతూ మన జీవితంలో ఇంకా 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 గొప్ప కార్యాలు చేస్తూ, ఆయన ఆశీర్వాదాలతో నింపుతూ, ఆయన దీవులతో నింపుతూ మనల్ని ముందుకు నడిపిస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, ఈ రోజు నుంచి ప్రభా మనుషులను సంతోషపెట్టడానికి చూడకుండా ప్రభా నిన్ను సంతోషపెట్టడానికి ప్రభా నాయన మేము ప్రభా మేము సంతోషపెట్టులాగున తండ్రి మా హృదయాలను ప్రభా నాయన నీ వశంలో ఉంచుకోండి ప్రభా. కృపగల దేవ, నీ ఆజ్ఞలు పాటిస్తూ తండ్రి, నీ సన్నిధిని ప్రేమిస్తూ తండ్రి నాయన యేసయ్య నీతో సహవాసం చేస్తూ ప్రభా నాయన నీతో జీవించే కృపను నాకు మాకు అనుగ్రహించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి ప్రభా. మనుషులను సంతోషపెట్టలేమయ్యా తండ్రి, వారిని సంతోషపెట్టే పరిస్థితులు తండ్రి అవి ఏవైనప్పటికీ ప్రభా కొద్ది కాలమే ప్రభా. నిన్ను సంతోషపెట్టులాగున మేము జీవిస్తే ప్రభా నీ కృప నీ ఆశీర్వాదాలు నిండుగా మెండుగా మాపై కుమ్మరిస్తూ ఈ లోకయాత్రలో ప్రభా నాయన తండ్రి మమ్మల్ని ప్రభా నాయన కాపరి వలె ప్రభా, గొర్రెలకు మంచి కాపరిని అన్నావు ప్రభా, నువ్వు గొప్ప కాపరి అయ్యా, మా కాపరిగా ఉండు నడిపిస్తావయ్యా తండ్రి. తండ్రి అటువంటి కృపను వాక్యం వింటున్న మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. కృపగల దేవా, నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.